Good morning A P. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మీరు గత రెండు రోజులుగా గమనిస్తే నేను చెప్పాను కదా, ఆ మూడు ఇంటూ మూడులో ఒక అతి తెలివి చదువు లేని ఒక ఎడిటర్ ఉంటాడు. వాడు మేనేజ్మెంట్కి చెప్పింది ఏంటంటే, ఒక రెండు నెలల పాటు సార్ మనం డిబేట్లు వద్దు, మనము బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని బాగా లేపేద్దాము, సో దాంతో మన మీద ఉన్న కోపం మర్చిపోతారు, సో మనం మళ్ళీ యాస్టీజ్ మన డ్రామా మనం వేయొచ్చు సార్ అని చెప్పి వీడు మేనేజ్మెంట్ని మేనేజ్ చేశాడు. సో బీ కేర్ఫుల్, వాడిని నమ్మొద్దు. ఆ ఛానల్స్ ఏవైతే ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినాయో వాటిని చూడొద్దు, యూట్యూబ్లో కూడా చూడొద్దు. వాడంతా డ్రామా మొత్తం, ఎవరు వెళ్ళటలేదు. ఎందుకంటే ప్రజలు అంటే ఏంటి అనేది అది పొలిటీషియన్స్కి, అలాగే మీడియా ఓనర్స్కి, మీడియాలో పనిచేసే మీడియా గురించి తెలియని ఓన్లీ సంపాదనే ధ్యేయంగా ఉన్న ఎడిటర్ ఎదవలకి, కొంతమందికి మాత్రమే, నేను అందరినీ అంటలేదు, కొంతమంది జర్నలిస్టుల ముసుగులో జర్నలిస్టులను మాత్రమే నేను అంటున్నాను. చాలా మంది మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి మాత్రం కాదు. ఈ ఛానల్స్ వీళ్ళు పొగిడే పొగడ్తలు బాహుబలి అని, అంటే సూపర్ స్టార్లని, మాస్ మహారాజాలు అని చెప్పి ఇలా చెప్తా ఉంటారు. ఇదంతా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో దూరి ఈ రాష్ట్రాన్ని వాళ్ళు అనుకున్న రాజకీయ పార్టీని అధికారంలో తేవటానికి మాత్రమే. సో బీ కేర్ఫుల్, ఏ పార్టీ కూడా నమ్మొద్దు, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు కూడా నమ్మొద్దు. వీళ్ళ ధ్యేయం ఎవరి బతుకు కాదు, కేవలం వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం, వాళ్ళ బిడ్డల కోసం మాత్రమే మన భవిష్యత్తులతో ఆడుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు వీళ్ళని శాశ్వతంగా, నేననేది కంపెనీల గురించి మాట్లాడట్లా, ఇలాంటి జర్నలిస్టులను ఈ ఛానల్స్లను తరిమివేసిన రోజు మాత్రమే ఈ ఛానల్స్ బాగుపడతాయి తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. దయచేసి నమ్మకండి. వీళ్ళిచ్చే బిల్డప్లు ఇవన్నీ కూడా పాత తరం చెత్త ఆలోచనలతోటి జర్నలిజాన్ని జర్నలిజంగా మార్చిన ఈ ఛానల్స్ ను మాత్రం యాక్సెప్ట్ చెయ్యొద్దు. ఈ పొగడ్తలన్నీ అబద్ధాలే. ముఖ్యంగా మరీ ఆ పొట్టోడు ఉన్నాడు చూసారా, ఆ పొట్టోడు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఛానల్ని అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే ఎంత చిమ్మెర్ర విషం రాష్ట్రం మీద, కేవలం నీ సంపాదన కోసం, కేవలం నువ్వు బతకడం కోసం ఆరు కోట్ల ప్రజల ఆరు కోట్ల ప్రజల ఆశలతోటి ఆడుకున్నారా మీరంతా. మిమ్మల్ని క్షమించకూడదు. మీరు మోకాళ్ల మీద నిలబడి అమరావతికి వచ్చి అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ప్ర ఎందుకంటే మా రాజధాని అమరావతే. మీరనుకున్న మూడు రాజులు రాజధానులు మూడు మూడు ముక్కలు కాదురా బ్లడీ ఫూల్. నీకే చెప్తున్నారా పొట్టడా, గుర్తుపెట్టుకో. ఆంధ్రప్రదేశ్తో ఆడుకోవాలనే ఆలోచనని నీ బుర్రలో నుంచి తరిమే వరకు నిద్రపోం, గుర్తుపెట్టుకో. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.